నీ లైవ్ అయ్యాక వెళ్తాం. Thank you so much మా చందు. లాస్య గారు రాలేదేంటో ఇవాళ, మాట్లాడుకో. అయ్యో చీ, బల్లి పెట్టాడు. ఎందుకు బల్లి పెట్టావు తేజు? అంటే బల్లి తినాలా నేను? దొంగ తేజు, ఎందుకు బల్లి పెట్టావు తేజు? తేజు తీసే తీసే అది. చిచ్చి. చల్లగా నిద్రపోయి చలి పడుతుందేమో కన్యా. చలి పెడుతుంది కదా, చల్లగా ఉంటే చలి పెట్టకుండా ఉంటుందా మరి? చెంగమ్మ లైవ్ పెట్టిందో అందరూ చెంగు చెంగు అని పోతున్నారు చెల్లమ్మ. అందరూ వెళ్ళిపోయారా? దినేష్, దినేష్ నువ్వు కూడా వెళ్ళిపోయావా? కొంప తీసి లోకి ఇల్లు సత్య వీళ్ళిద్దరూ ఏమన్నా కొంప తీసి ఆ లైవ్లోనే ఉన్నారేమో. పులి బిర్యానీ అంట, అవునా? వీళ్ళందరూ నిజంగానే సత్య లోకి వీళ్ళందరూ చెంగమ్మ లైవ్లోనే ఉంటారు. నాగేంద్ర బ్రో హాయ్, తిన్నావా అంట. 6 మెంబర్స్ ఉన్నారు మా, ప్లీజ్ లైక్ చేయండి మా, హైట్లో ఉండబాకండి, కామెంట్ చేయండి. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. 6 మెంబర్స్ ఉన్నారు, లైక్సే రావడం లేదు, 53లోనే అయిపోయాయి లైక్స్. Please support. తిన్నా రాజు బ్రో, పాలు అన్నం తిన్నా. మీరు? రాజు ఏదైనా సాంగ్స్ అన్నా టైప్ చేసి పెట్టు రాజు, నేను సాంగ్స్ అన్నా పాడతానా, ఎందుకు ఊరికే. వీళ్ళందరూ చెంగమ్మ లైవ్కి వెళ్ళిపోయారు నిజంగా, చెంగు చెంగు అనుకో ఎగురుకుంటూ. దొంగలు వీళ్ళందరూ ఒక్కరు. ఇది చూడు నిమిషం. నమస్తే, వెళ్ళేసి అక్కడ 2 మెసేజ్లు చేసేసి వచ్చేసావా? వీటితో మాట్లాడతావేమోనని వాళ్ళతో ఎలా మాట్లాడతాను తేజు? ఇలాగా సపోర్ట్ ఉండాలి కన్యా చెల్లి, అంతా మన గ్యాంగ్ వాళ్ళు ఉన్నారు. అవునన్నయ్య, ఇలా సపోర్ట్ ఉంటే కొంచెం తొందరగా మోనిటైజేషన్ అయిపోతుంది నా ఛానల్. ఓనీ లాగ్స్కి పోయా. వెళ్ళు వెళ్ళు, అక్కడ ఉండే వాళ్ళని ఇక్కడ కూడా తీసుకురావచ్చు కదా కొంతమందిని. తేజ తిన్నావా అంటుంది చందు సిస్టర్. 6 మెంబర్స్ ఉన్నారు మా, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా లేదు రిసిత, 6 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైవ్ ఇవ్వమని చెప్పినా ఎవరు రాలేదు. చెప్పా ఎవరు రాలేదా? అందరూ దొంగలే అయితే మరి. మోహన్, నేను ఎవరితో మాట్లాడను, నా లైఫ్కి ఎవరు రాలేదు.
ఏఎస్ అక్కగారు రాలేదు చూడు అసలు. కమలక్క, కమలానా? కమలక్క, కమలక్క ఏం పేరు అక్క పేరు? గుడ్ నైట్ అశోక్ రెడ్డి గారు. తినేసారా? చపాతీ తిన్నారన్నారు కదా. ఓకే ఓకే, ఉండొచ్చు కదా అశోక్ రెడ్డి గారు కాసేపు లైవ్లో వెళ్ళకుండా కాసేపు స్పెండ్ చేయొచ్చు కదా. ఏమో ఏమో నిజంగా అందరూ దొంగలు. అందరి లైవ్లలో అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారు, నా లైవ్లో మాత్రం ఎవరు ఉండరు. అక్కడ కామెడీ ఉంటుందిరా బాగా. ఇక్కడ కూడా కామెడీగా ఉంటే అందరూ ఉంటారు. మీరే చేయొచ్చు కదా కామెడీ ఏదో చేసేవాళ్ళు, అక్కడికి వెళ్ళి చేయాలా? ఇప్పుడు మీ లైఫ్ నేను వచ్చి మీకు అందరూ సపోర్ట్ చేస్తాను కదా, మీరు కూడా నాకు చేయాలి కదా. తిన్నాం. తెల్లారిందా? తెల్లారింది, నీకు తెల్లారిందా? 6 మెంబర్స్ ఉన్నారు మా, ప్లీజ్ కామెంట్. రాజు వెళ్ళిపోయావా రాజు? హాయ్ అన్నయ్య, తిరుమల అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారు అన్నయ్య? ఎన్ని రోజులకు వచ్చారు అన్నయ్య లైవ్కి? ఎక్కడున్నారు అన్నయ్య? అక్కడ వని బాగా చేస్తుంది, మనకి అలా రాదు. అవునా? అంతే అంటావా Chandu sister? Sheikh bro, hi Sheikh bro. Tirumala అన్నయ్య నైట్ అంతా లైవ్ చేస్తారా? నైట్ అంతా చేయనమ్మా. ఎంత ఇప్పుడు టైం ఎంత? 10 అవుతుంది. 11 దాకా ఉంటాను పక్కా. 11 దాకా ఉంటాను. 11 తర్వాత ఎండ్ చేసేస్తాను లైవ్. 9 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.